కౌన్ బనేగా దావోస్ దాదా, సింగిల్గా వెళ్తున్న telangana సీఎం, కుమారుడిని వెంట పెట్టుకుని వెళ్ళిన ఏపీ సీఎం, పెట్టుబడులే లక్ష్యంగా పాత మిత్రుల పయనం. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుపై ఇరు రాష్ట్రాల్లో ఆసక్తికర చర్చ. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు ముగిసినా ఏపీ tdp Telangana Congress పార్టీ అభిమానులకు మాత్రం మరో సంక్రాంతి సోమవారం నుంచి ప్రారంభం కాబోతోంది. దావోస్లో ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు జరగనున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో సంక్రాంతి పుంజుల కంటే బలంగా A P C M Chandrababu Naidu, Telangana C M Revanth Reddy మధ్య పెట్టుబడులను ఆకర్షించే పోటీ జరగనుందని ఆ పార్టీ అభిమానులు అంటున్నారు. అత్యధిక పెట్టుబడులను ఆకర్షించే సత్తా forty years industry four times C M చంద్రబాబుదా, ఆయన శిష్యుడు తొలిసారి సీఎం రేవంత్ రెడ్డిదా అన్న చర్చ ఇందులో ఇరు రాష్ట్రాల్లోనూ జరుగుతోంది. ఈసారి ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు ఆయన కుమారుడు లోకేష్ కూడా వెళ్తుండడం ఆసక్తిని రేపుతోంది. నిజంగానే అంటే దావోస్ సదస్సులో పెట్టుబడులు ఏ విధంగా తీసుకొస్తారు అన్నది కనుక పక్కన పెడితే, ఒకరు గురు శిష్యులిద్దరూ రెండు రాష్ట్రాలకి సీఎంలు, రెండు తెలుగు రాష్ట్రాలకి, ఒకరు ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు, telangana కి revanth reddy, వీళ్ళిద్దరూ దావోస్లో కలుస్తున్నారు మళ్ళీ దావోస్ సదస్సులో. మరి ఏ రాష్ట్రం ఎన్ని పట్టు పెట్టుబడులను రాష్ట్రానికి తీసుకొస్తుంది, ఎన్ని కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుంటుంది అన్నది సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇటువైపు ఏమో telangana రాష్ట్ర సీఎం ఒకరే వెళ్ళారు రైజింగ్ టీంతో, అటువైపు ఏమో ఏపీ సీఎం తన కుమారుడు మంత్రి నారా లోకేష్ని తీసుకొని ఇంకొక యాభై మంది దాకా వెళ్తారు అన్నది మనము రెండు మూడు రోజుల క్రితం న్యూస్ చూసాము. మరి ఇద్దరిలో ఎవరు ఎన్ని పెట్టుబడులు తీసుకొస్తారు, చంద్రబాబు నాయుడు గురువు, మన revanth reddy శిష్యుడు అని వాళ్ళిద్దరికీ పేరుంది. సో మరి ఇప్పుడు గురు శిష్యుల మధ్య పోటీ నెలకొంది. ఎవరు అక్కడ మాట్లాడే విధానం కానీ, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఉండే సానుకూల అనుకూల వాతావరణం గురించి చెప్పడంలో కానీ, ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాల గురించి కానీ అక్కడ సదస్సులో మాట్లాడి కంపెనీలను ఒప్పించి ఎవరు ఎంత ఎన్ని భారీ ఒప్పంద పెట్టుబడులు ఒప్పందాలు చేసుకొని వస్తారు అన్నది వేచి చూడాల్సిన అంశం అండి.